ఎస్ఆర్ఎస్పీ పునరుజ్జీవ సభకు ఉమ్మడి కరీంనగర్ జిల్లా నుండి పెద్ద ఎత్తున టీఆర్ఎస్ శ్రేణులు బయలుదేరి వెళ్లారు. రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ హాజరు కానున్న ఈ సభకు ఎమ్మెల్యేల ఆధ్వర్యంలో ప్రజలు బయలుదేరారు. శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు పునరుజ్జీవ సభకు కరీంనగర్ జిల్లా టీఆర్ఎస్ నాయకులు పెద్ద సంఖ్యలో తరలి వెళ్లారు. కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ ఆధ్వర్యంలో 60 ఆర్టీసీ బస్సులను ఏర్పాటు చేయగా ప్రైవేట్ వాహనాలను కూడా సమకూర్చారు. ఈ కార్యక్రమంలో MPP Vasala Ramesh, ZPTC Edla Srinivas, urban bank director Karra Suryasekhar తదితరులు పాల్గొన్నారు. మరోవైపు పెద్దపల్లి నుండి ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి పెద్ద సంఖ్యలో కార్యకర్తల్ని తరలించారు. ఈ సందర్భంగా మనోహర్ రెడ్డి మాట్లాడుతూ రైతాంగ సంక్షేమమే లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తోందన్నారు. శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు పునరుజ్జీవంతో భూములన్నీ సస్యశ్యామలం కానున్నాయన్నారు.
ఉత్తర తెలంగాణ వరప్రదాయిని ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్టును పునరుజ్జీవింపజేసే కార్యక్రమానికి భాగంగా ఈరోజు పోచంపాడు వద్ద మరి కార్యక్రమానికి శంకుస్థాపన చేసిన సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారు మరి ఉత్తర తెలంగాణ జిల్లా సస్యశ్యామలం చేయటం గాను ఈ కార్యక్రమాన్ని చేయడం జరుగుతూ ఉంది. దీనిలో పాల్గొనటానికి గాను పెద్ద ఎత్తున పెద్దపల్లి నియోజకవర్గం నుంచి ఒక 125 బస్సుల్లో దాదాపు ఒక 100 కార్లలో మరి రైతులు కార్యకర్తలందరూ తరలి వెళ్ళటం జరుగుతూ ఉంది.
మంథని ఎమ్మెల్యే పుట్ట మధుకర్ ఆధ్వర్యంలో కాళేశ్వరంలోని త్రివేణి సంగమ జలాలను తరలించారు. వేద పండితుల మంత్రోచ్చరణల మధ్య సేకరించిన త్రివేణి సంగమ జలాలను పునరుజ్జీవ కార్యక్రమానికి తీసుకువెళ్లారు. ఈ సందర్భంగా పుట్ట మధు మాట్లాడుతూ ఆత్మహత్యలు లేని తెలంగాణ నిర్మాణం కోసమే సీఎం కృషి చేస్తున్నారన్నారు. ఈ బృహత్తర కార్యక్రమం ద్వారా పెద్దపల్లి జిల్లా సస్యశ్యామలం కానుందన్నారు.
నీళ్లతో ఎస్ఆర్ఎస్పిని నింపి 70 సంవత్సరాల తర్వాత కాళేశ్వరం నీళ్ళని ఎస్ఆర్ఎస్పి ద్వారా మళ్ళీ ఎస్ఆర్ఎస్పి ఆయకట్టుకి రెండు పంటల నీళ్ళు ఇవ్వడానికి కోసం గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు సంకల్పించి భూమి పూజ చేస్తున్నటువంటి తరుణంలో ఈ నీళ్లను ఈరోజు ఎస్ఆర్ఎస్పిలో కలిపి అట్టి శంకుస్థాపన పూజలో ఈ నీళ్ళని ఉపయోగించి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఏదైతే సంకల్పించి ఈ ప్రభుత్వం చేపడుతున్న ఈ ప్రాజెక్టు కార్యక్రమం త్వరితగతిన కావాలని, ఒక పంట కూడా నీళ్లు నోచుకున్నటువంటి రైతులు రెండు పంటలు నీళ్ళొచ్చి అందరూ కూడా కరువులు లేకుని ఆత్మహత్యలు లేని మరి తెలంగాణ ఆవిష్కరణ కోసం ఈ ప్రాజెక్టు పూర్తి కావాలని కోరుతూ ఈరోజు కాళేశ్వరం నీళ్ళని ముఖ్యమంత్రి గారి పూజకు తీసుకెళ్లడం జరుగుతుందని తెలియజేస్తాం.
పెద్దపల్లి జిల్లా ఎల్గేడ్ మండలం నుండి కూడా పెద్ద సంఖ్యలో టీఆర్ఎస్ శ్రేణులు ఎస్ఆర్ఎస్పీ పునరుజ్జీవ సభకు తరలి వెళ్లాయి.
తెలంగాణ కేసీఆర్ గారి నాయకత్వం. మన పోచంపాడు ప్రాజెక్టు, శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు దగ్గర జరగబోతున్న మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఇవాళ శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టులో లిఫ్ట్ ద్వారా వాటర్ నింపడానికి ఈ రోజు శ్రీకారం చుట్టబోతున్నారు. మరి దానిలో భాగంగా మన పెద్దపల్లి కాన్స్టిట్యున్సీ నుండి ఒక 16,000 మందిని బస్సుల ద్వారా తరలిపోవడానికి మేము రైతులు స్వచ్ఛందంగా రైతులు ముందుకొచ్చి బస్సుల ద్వారా పోవడానికి మేము సిద్ధంగా ఉన్నాము. మిగతా పార్టీలందరికీ ఇంత మంచి సంక్షేమ పథకాలను చేపడుతున్నటువంటి మమ్మల్ని చూసి మీరు వేరే విధంగా మాట్లాడుతున్నారు. మీరు దీన్ని చూసి నేర్చుకోండి. ఈ ఎలిగేడు మండల ప్రజల పక్షాన మేము చెప్తా ఉన్నాం.
రాజన్న జిల్లా బోయినపల్లి నుండి సీఎం బహిరంగ సభకు తరలి వెళ్తున్నామని టీఆర్ఎస్ మండల అధ్యక్షులు కనకయ్య తెలిపారు.
వర్ధిల్లాలి శోభా కళ్యాణ్ గారి నాయకత్వం. జై కేసీఆర్.
ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ చెరువులు నిండాలని పడిపోయిన నీళ్ళు అటువంటి కాళేశ్వరం నుండి 2000 కోట్లను తీసుకొని మళ్ళీ తిరిగి రివర్స్ పంపింగ్ చేసడం చాలా గొప్ప విషయం. ఎన్నో ఆ ముఖ్యమంత్రి గారికి ఎల్లవేళ రైతులము మేము ఎన్నంటూ ఉంటామని వర్షాలు పడతలేవు, ఆ నీళ్లు తీసుకొచ్చినందుకు గొప్ప విషయం ఇది. ఎంచుకొని మేము పోచంపాడు చెరువుకు బహిరంగ సభలో వెళ్తున్నాము.
పోచంపాడులో సీఎం ప్రారంభించబోయే ఎస్ఆర్ఎస్పీ పునరుజ్జీవ పనులకు ఎమ్మెల్యే గంగుల కమలాకర్ పిలుపు మేరకు రేకుర్తి గ్రామం నుండి స్థానిక టీఆర్ఎస్ నేత నందెల్లి ప్రకాష్ ఆధ్వర్యంలో సుమారు 500 మంది ప్రజలు, అన్నదాతలు స్వచ్ఛందంగా తరలి వెళ్లారు.
కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం.
శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు వద్ద ఎస్ఆర్ఎస్పీ పునరుజ్జీవ పథకానికి ముఖ్యమంత్రి కేసీఆర్ శంకుస్థాపన చేయనున్న సందర్భంగా ఓదెల మండలం నుంచి పలు గ్రామాల నుంచి టీఆర్ఎస్ కార్యకర్తలు, నేతలు, రైతులు బస్సుల్లో తరలి వెళ్లారు.
పోచంపాడు ప్రాజెక్టుకు తరలి వెళ్తున్న రైతాంగానికి అలాగే కేసీఆర్ గారికి ధన్యవాదాలు. మేము జీలకుంట రైతు సంఘం నుండి రైతులు అందరము కేసీఆర్ బహిరంగ సభకు వెళ్తున్నాము.